రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ చాలా చోట్ల గందరగోళంగా మారింది. ఉదయం 7 గంటలకే ప్రారంభం కావాల్సిన పోలింగ్ ఆలస్యంగా మొదలైంది. పోలింగ్ కేంద్రాల వద్ద హెల్ప్ డెస్క్ లేకపోవడంపై ఉద్యోగులు అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగులు ఓటు వేయకుండా ఉండేందుకు ప్రభుత్వం, అధికారులు కుట్ర పన్నారని మండిపడ్డారు.
శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేటలో ఉదయం 7 గంటలకు ప్రారంభం కావాల్సిన పోస్టల్ ఓటింగ్ ప్రక్రియ 9:30 వరకు ప్రారంభం కాలేదు. ఆ తర్వాత పోలింగ్ ప్రారంభమైనప్పటికీ కేంద్రాల వద్ద గందరగోళం నెలకొంది. ఒకే చోట ముగ్గురు నలుగురు ఓటు వేయడం కనిపించింది. ఓటు వినియోగించుకునే ఉద్యోగులతో పాటు వైకాపా నేతలు పెద్ద సంఖ్యలో చేరుకోవడంతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. పోలీసులు ఆచూకీ లేకపోవడంతో వైకాపా నాయకులు పోలింగ్ కేంద్రాల వద్ద ప్రచారం చేశారు. కృష్ణా జిల్లా పెనమలూరులో ఏర్పాటు చేసిన బ్యాలెట్ ఓటింగ్పై కొంత అవగాహన రాహిత్యం కనబడింది. ఉమ్మడి కృష్ణా జిల్లా ఓటర్లు ఇబ్బందులకు గురయ్యారు. గతంలో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఓట్లు ఉన్న ఉద్యోగులు ప్రస్తుతం కృష్ణా జిల్లా పరిధిలో ఉద్యోగం చేస్తున్నారు. వారి ఓట్లు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నా ఓటు మాత్రం వేయవలసిన ప్రాంతం మచిలీపట్నంలో ఉంది. ఈ విషయంపై అధికారులు సరైన అవగాహన కల్పించకపోవడం వల్ల ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
గందరగోళ పరిస్థితుల్లో కొంతమందికి ఓట్లు రాలేదు, ఎక్కడ ఉన్నాయో తెలియట్లేదు. వీళ్ళేమో ఎక్కడైతే సెంటర్ ఉందో అక్కడ ఇచ్చారు ఫారెన్ కార్డులు, వాళ్ళు అడిగితేనేమో ఇక్కడ మాకు రాలేదంటున్నారు. కొంతమందికి రిజెక్ట్ అయినాయి అని తెలుస్తుంది. నిజంగా రిజెక్ట్ అయినాయా, అసలు అవ్వలేదా, టెక్నికల్ అబ్జెక్షన్ తెలియదు. ఓటు అందరూ ఉపయోగించినట్టు చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి కాబట్టి ఏర్పాట్లు చేయవలసిందిగా ఎలక్షన్ కమిషన్ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక జిల్లాలో పనిచేస్తూ ఆ జిల్లాలోని ఓటు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరు ఉంటే వాళ్ళని పక్క జిల్లాలో ఉన్నటువంటి ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు వేయాల్సిందిగా ప్రస్తుతం ఎన్నికల అధికారులు ఆదేశించి ఉన్నారు. వ్యయ ప్రయాసాలు కోర్చినటువంటి విషయం అది చాలా విరుద్ధమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం సంఘపరంగా.
ఏలూరులోనూ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియలో ఉద్యోగులకు అయోమయం నెలకొంది. తమ ఓటు హక్కును ఎక్కడ వినియోగించుకోవాలో కూడా సరైన వివరాలు అధికారులు చెప్పడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. కావాలనే అవస్థలకు గురిచేస్తున్నారని మండిపడ్డారు.
ఏలూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉంటే ఇక్కడ ఓటేయాలని చెప్పారండి. ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చెప్పారు పొద్దున్న వస్తే ఇక్కడ నేను అన్ని డాక్యుమెంట్స్ ఎలక్షన్ ఆర్డర్ అన్ని పట్టుకుని ఇక్కడికి వస్తే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్ఓ గారు అంటున్నారు మీరు ఎక్కడ వర్క్ చేస్తే అక్కడికి వెళ్ళాలంటున్నారు. ఇక్కడ కనీసం హెల్ప్ డెస్క్ కూడా లేదండి ఇక్కడ. అంటే ఇక్కడ ఓట్లు వేయకూడదు ఎంప్లాయీస్ అనే దురుద్దేశమే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వం ఇదంతా కూడా దురుద్దేశంతో చేస్తున్నట్టుగా కనపడుతుంది.
ఉదయాన్నే ఓటు వేయడానికి ఇక్కడ జూనియర్ కాలేజీకి వచ్చాను. ఇక్కడ మాత్రం ప్రస్తుతం మీరు పనిచేసే చోటకి వెళ్ళిపోండి, అక్కడే ఉంది, ఇక్కడ మీ ఓటు లేదు అని చెప్తున్నారు.
ప్రకాశం జిల్లాలో పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగులకు ఇబ్బందులు తప్పలేదు.
ఒంగోలు డీఆర్ఎం కేంద్రం వద్ద ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ కోసం ఏర్పాట్లు చేశారు. ఉదయం 7 గంటల నుంచి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని చెప్పడంతో ఉద్యోగులు 6 గంటలకే వచ్చారు. అధికారులు మాత్రం 10 గంటలు దాటినా రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కనిగిరిలోనూ ఉద్యోగులకు నిరీక్షణ తప్పలేదు. ఓటింగ్ ఉదయం 9 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా 8 గంటల వరకు ప్రారంభం కాలేదు. మార్కాపురంలో 11 గంటలైనా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ మొదలు కాలేదు. 2 గంటలు ఆలస్యంగా ప్రారంభం కావడంతో పలువురు ఉద్యోగులు అసహనం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లాలో ఉద్యోగులు ఆందోళనకు దిగారు. రాప్తాడు టీటీడీసీ కేంద్రంలో పీఓ, ఏపీఓలకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇదే కేంద్రంలోని పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునేలా చర్యలు చేపట్టారు. అయితే మడకశిర, పెనుగొండ, హిందూపురం సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ వినియోగం లేకుండా చేశారని ఉద్యోగులు ధర్నాకు దిగారు. కేంద్రం వద్దనే బైఠాయించి నినాదాలు చేశారు.
నియోజకవర్గ కేంద్రాలలో జరుగుతున్నటువంటి ట్రైనింగ్ ఏర్పాటు పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పించడం జరుగుతోంది. ఇక్కడ మడకశిర సుదూర ప్రాంతము మరియు పెనుగొండ, హిందూపూర్ అనేక ప్రాంతాల నుంచి వచ్చిన పిఓ, ఏపీఓలకు ఈ రోజు అవకాశం లేదు. ఇంకా 3 రోజులు 4 రోజులు టైం ఉంటుంది, డ్రామా హాల్లో ఉంటుందని పేర్కొన్నారు. కానీ ఇక్కడ ఆర్డర్ కాపీలో ఈ రోజు ట్రైనింగ్ సెంటర్ లోనే పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పిస్తాము అని పేర్కొన్నారు. ఇక్కడ మేము పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పించకపోతే మరీ ఒక్కసారి ఇంత సుదూర ప్రాంతాలకు వచ్చి ఎక్కడో ఏమిటో తెలియక అక్కడ ఆ ప్రాంతంలో మా ప్రాంతంలో ఓటు హక్కు కోల్పోతామేమో అనే నిజంగా విలువైన ఓటు హక్కు మాకే లేకపోతే ఏ విధంగా ఉంటుందనే మా ఆందోళన.